Friends, welcome to today news time. పెన్షనర్లఅందరికీ శుభవార్త. ఈ వయసు దాటిన వారందరికీ అదనపు పెన్షన్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. 20 నుండి 100 శాతానికి అదనపు పెన్షన్. పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల 80 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించింది. దీనికి సంబంధించిన అధికారిక కార్యాలయ మెమోరాండం కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత అదనపు పెన్షన్ ఇస్తారు? కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఇవ్వనున్నారు. అవి ఏంటి, ఎలా అని చూస్తే 80 నుండి 85 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 20% అదనంగా పొందనున్నారు. 85 నుండి 90 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 30% అదనంగా పొందనున్నారు. 90 నుండి 95 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 40% అదనంగా పొందనున్నారు. 95 నుండి 100 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 50% అదనంగా పొందనున్నారు. 100 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ 100% అదనపు పెన్షన్ పొందనున్నారు. 81 ఏళ్ల పెన్షనర్ తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా 20% పొందుతారు. 95 ఏళ్లు పైబడిన వ్యక్తికి 50% అదనపు పెన్షన్ లభిస్తుంది. పెన్షనరు 80 ఏళ్లు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ 10, 1944న జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ 1, 2024 నుండి 20% అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. ఇది స్వయంచాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. పెన్షన్ పెంపునకు కొత్త ప్రతిపాదన. 65 ఏళ్ల వయసులో అదనపు పెన్షన్. 80 ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని 65 ఏళ్ల నుండి పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షన్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు. 65 సంవత్సరాల వయసులో 5% అదనంగా ఇవ్వాలని, 70 ఏళ్ల వయసులో 10% ఇవ్వాలని, 75 సంవత్సరాల వయసులో 15%, 80 ఏళ్ల వయసులో 20% అదనంగా ఇవ్వాలని, 65 సంవత్సరాల వయసు నుండి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలని ప్రధాన డిమాండ్. ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుంది? ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సుకు త్వరలో కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.